ఆ ఏదేను తోటలో ఉన్న జీవవృక్షము ఇప్పుడు ఎక్కడ ఉంది? మెసొపొటేమియా, బబులోను, రెండు పేర్లు ఉన్నాయి. ఇప్పుడు ఆ బబులోను దేశాన్ని ఇప్పుడు ప్రజెంట్ ఈ రోజు పిలుస్తున్న పేరేంటంటే ఇరాక్ అని పిలుస్తున్నారు. ఆ ఇరాక్లో ఏదేను తోట ఉండేది. ఇప్పుడు ఆ ఏదేను తోట మధ్యలో జీవవృక్షం ఉండేది. అయితే జలప్రళయం వచ్చింది కదా తర్వాత, మరి జలప్రళయం వచ్చినప్పుడు మార్పులు చెందినాయి కదా, అన్నీ మునిగిపోయినాయి కదా, జీవవృక్షం కూడా మునిగిపోయి ఉంటుందంటారా? అది మూలకదు. ఎందుకంటే దాన్ని దేవుడు భద్రంగా దాచిపెట్టాడు. ఎక్కడ దాచిపెట్టాడంట? ప్రకటన గ్రంథం రెండు ఏడు, దేవుని పరదేశులో ఉన్న జీవవృక్ష ఫలమును భుజించనిత్తును. ఇప్పుడు ఏదేను తోటలో ఉన్న జీవవృక్షము ఎక్కడుందంట? పరదేశులో ఉందంట. పరదేశం అంటే ఎక్కడుంది? పరలోకానికి భూలోకానికి మధ్యలో ఉంది.